సారీ అండి, టూ డేస్ గ్యాప్ వచ్చింది. ఎవరైతే దీన్ని ఫేక్ అనుకుంటున్నారో వారికి కూడా తెలియాలి. క్విజ్ కాంటెస్ట్లో గిఫ్ట్లు గెలవలేని వాళ్ళు ఉన్నారో వారందరూ బాధపడకండి. మీకు ఫస్ట్ విన్నర్స్ నేమ్స్ మీరందరూ నాకు ఈ వీడియో పంపించి నా యొక్క నిజాయితీని నిరూపిస్తాయండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీ అందరూ మంచి బ్రైట్ లైఫ్తో ముందుకు వెళ్ళాలి, మీరు అనుకున్నవన్నీ సాధించాలి. ప్లస్ నేను ఈ యొక్క ఫ్రీ tailoring కోర్సులో మీ అందరికీ tailoring మంచిగా నేర్పించాలి. మీ యొక్క tailoring స్కిల్ అనేది బ్రైట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ యొక్క కొత్త సంవత్సరం నుంచి మనం ఒక కొత్త ట్రావెల్ చేద్దాము. tailoring లో మంచి డిజైన్స్ నేర్చుకుందాము. ఇప్పుడు స్టిచ్చింగ్ కాన్సెప్ట్ కంటిన్యూ అవుతుంది కదా, నెక్స్ట్ కటింగ్ కూడా స్టార్ట్ చేసుకుందాం. అయితే సారీ అండి, టూ డేస్ గ్యాప్ వచ్చింది. ఈ టూ డేస్ కొంచెం బిజీగా ఉన్నాను. చూసారు కదా, లాస్ట్ టైం వీడియో ఒక స్కూల్లో పిల్లలకి tailoring గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సో ఆ బిజీలో ఉన్నాను అనమాట. అయితే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, లాస్ట్ సండే లైవ్ పెట్టాను కదా, లైవ్లో సమ్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల లైవ్ సరిగా జరగలేదు. విన్నర్స్ని నేను అనౌన్స్ చేశాను, కరెక్ట్గా అది మీ వరకు రీచ్ కాలేదు ఆ టెక్నికల్ ఇష్యూ వల్ల. సో అందరు ఏంటంటే కామెంట్ చేస్తున్నారు, అన్న మాకు విన్నర్స్ నేమ్స్ అనౌన్స్ చేయండి, ఒక వీడియో చేయండి, మాకు లైవ్లో మేము సరిగా రాలేదు ఆ టైంలో, సమ్ మాకు లైవ్ అందలేదు అని వాళ్ళు కూడా రిక్వెస్ట్గా పాపం వాట్సాప్లో మెసేజ్ పెట్టడం కానీ, కామెంట్స్ చేయడం, వీడియోస్లో కామెంట్ చేయడం చేస్తున్నారనమాట. అయితే నేను ఎప్పుడో ఈ వీడియో చేయాలి, మళ్ళీ విన్నర్స్ని అనౌన్స్ చేసే వీడియో చేయాల్సింది. కాకపోతే ఈ టూ డేస్ నాకు కొంచెం ఆ స్కూల్లో కొంచెం బిజీగా ఉండబట్టి నేను చేయలేకపోయాను. అసలు ఆ బిజీ ఆ బిజీ ఏంటి, అసలు అది ఏంటి అనేది మీకు డౌట్ రావచ్చు. సో మీకు నేను అది మీతో నేను షేర్ చేసుకోవాలి. ఇలాంటి విషయాలు షేర్ చేసుకుంటే నాకు చాలా సంతోషం అనమాట. షాద్ నగర్లో కొత్తూరు అంటండి. అయితే ఆ కొత్తూరులో నాట్కో జిల్లా పరిషత్ స్కూల్ అంట, గవర్నమెంట్ స్కూల్ అది. ఆ స్కూల్లో ఈ యొక్క వొకేషనల్ కోర్స్ అనేది స్టార్ట్ చేశారంట. ఈ వొకేషనల్ కోర్స్లో tailoring గురించి కూడా ఈ వొకేషనల్ కోర్సులో tailoring స్టార్ట్ చేశారంట. tailoring గురించి అంటే గర్ల్స్కి చాలా బాగుంటుందని వాళ్ళు ఆలోచన చేసి ఈ వొకేషనల్ కోర్సులో tailoring సెక్షన్ కూడా స్టార్ట్ చేశారంట. అయితే ఈ యొక్క గర్ల్స్కి ఆ యొక్క tailoring గురించి కొంచెం అంటే వాళ్ళలో కొంచెం అవేర్నెస్ పెంచడం కోసం కొంతమంది ఎక్స్పీరియన్స్ మాస్టర్స్ని, మంచి మంచి టైలర్స్ని సంప్రదించారంట. ఎందుకంటే వారు వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఆ గర్ల్స్తో షేర్ చేసుకుంటే వారికి కూడా ఒక అంటే దీని మీద ఇంట్రెస్ట్ కలగటం జరుగుతుందని చెప్పి వాళ్ళ యాజమాన్యం, స్కూల్ యాజమాన్యం ఆలోచన చేసి ఆ యొక్క సీనియర్ మాస్టర్స్ని కాంటాక్ట్ చేస్తే వారు కొంచెం మనీ అనేది ఎక్స్పెక్ట్ చేశారంట. కొంచెం ఎక్కువ అడగ మనీ అనేది ఎక్కువ అడగటం. దానివల్ల అంటే గవర్నమెంట్ స్కూల్ కదండి, కొంచెం మనీ ఎఫర్ట్ చేయడం కొంచెం కష్టమే. వాళ్ళు అడిగే అంత మనీ వీళ్ళు ఇవ్వ ఇవ్వలేక సరే వాళ్ళు వదిలేశారంట. కాకపోతే ఏంటంటే ఈ tailoring గురించి ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తేనే స్టూడెంట్స్కి వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. అయితే ఆ స్కూల్లోనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ఒక సబ్స్క్రైబరు మన ఛానల్ గురించి ఆ స్కూల్ యాజమాన్యానికి చూపించారంట. ఇట్లాగా పలానా సంజయ్ మాగంటి కట్ స్టిచ్, ఇతను కూడా ఒక యూట్యూబరు, యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి, ఇతను కూడా ఇట్లాగ ఇట్లాగా అని మన వీడియోస్ చూపించి ఒకసారి ఇతనికి సంప్రదిద్దాము యూట్యూబర్ అన్నట్టుగా వాళ్ళు అనుకున్నారంట. అనుకొని మనం రీసెంట్గా స్టిచ్చింగ్ క్విజ్ కాంటెస్ట్ వీడియోలో మన నా నెంబర్ అయితే యాడ్ చేశాను కదా. సో ఆ వీడియో చూసి ఆ నెంబరు తీసుకొని ఆ స్కూల్ యాజమాన్యం నాకు కాంటాక్ట్ చేశారు. అయితే సార్ ఇట్లాగా కా మార్నింగ్ నాకు కాల్ వచ్చింది. ఎప్పుడు మండే మార్నింగ్ అట్లా నాకు కాల్ వచ్చిందనమాట. మేము షాద్ నగర్ నుంచి నాట్కో జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి కాల్ చేస్తున్నామండి అని అన్నారు. నాకు అర్థం కాలేదు స్కూల్ నుంచి నాకు కాల్ రావడం ఏంటా అని. సో చెప్పండి సార్ అంటే, ఇట్లాగ మీరు యూట్యూబర్ కదా అని అడిగితే ఎస్ సార్ అని అంటే, మీరు tailoring గురించి మీ వీడియోస్ చాలా చూసామండి మేము అనేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. అంత పెద్ద స్కూల్ వారు నా నా వీడియోస్ చూసి నాకు కాల్ చేయడం ఏంటా అని నేను షాక్ అయిపోయినా. మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్, అసలు ఈ tailoring అంటే ఏంటి, ఎలాగా ఇది ఇది ఎలాగ మనం చేయొచ్చు, ఎలా నేర్చుకోవచ్చు, దీనికి సంబంధించిన కొన్ని పాయింట్స్, మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏమన్నా ఉండి అవి మీరు ఈ నైన్త్ క్లాస్ గర్ల్స్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి tailoring గురించి ఒక అవేర్నెస్ పెంచాలి, మీరు ఏమన్నా చెప్పగలుగుతారా గర్ల్స్లో చెప్పి వాళ్ళకి ఇంకొంచెం ఉత్సాహాన్ని పెంచగలుగుతారని అడిగారండి. సార్ తప్పకుండా సార్, నేను వచ్చి చేస్తాను సార్ అని అన్నాను. సో వాళ్ళు ఏమన్నారంటే, మీరేమన్నా రావడానికి ఏమన్నా మనీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అడిగారు. నేనేమన్నానంటే, సార్ మీరు నాకు మనీ కంటే కూడా మీరు ఆడపిల్లల కోసం tailoring నేర్పించడం కొరకు ఈ యొక్క వొకేషనల్ కోర్స్ మీరు స్టార్ట్ చేశారు చూసారు కదా, అది దానికి నేను చాలా చాలా సంతోషపడతానండి. నేనే మీకు thanks చెప్తున్నాను. ఇట్లా చెప్పాలని మీరు నాకు నన్ను పిలవడమే ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాను సార్. ఇది నాకు గుడ్ ఆపర్చునిటీ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇలాంటి అవకాశాలు అనేటివి ఒక్కొక్కరికి వస్తాయి, ఒక్కొక్కరికి రావు.
వచ్చినా కూడా వాళ్ళు యూజ్ చేసుకోరు. సో దేవుడు కల్పించిన అవకాశం అనుకుంటున్నా నేను. తప్పకుండా వస్తాను సార్, నేను నా సొంత ఖర్చులతో వచ్చి మీరు మీరు అనుకున్నట్టుగా ఆ గర్ల్స్కి ఆ యొక్క tailoring గురించి, ఎందుకు tailoring, దేని గురించి, దీనివల్ల ఏంటి లాభాలు ఏంటి, దీనివల్ల మీ లైఫ్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి నేను వాళ్ళలో ఒక అవేర్నెస్ పెంచుతాను సార్. అసలు నా కాన్సెప్టే అది, నాకు ఎటువంటి మనీ వద్దు, నా సొంత ఖర్చులతో నేను నేను వచ్చి నేను చేసి వెళ్తాను సార్ అని అన్నాను. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫీల్ అయిన ఒక గెస్ట్గా ఆహ్వానించారనమాట ఆ రోజు. అందుకోసం అని చెప్పి ఈ టూ డేస్ నేను కొంచెం బిజీగా ఆ స్కూల్కి వెళ్ళి ఆ పిల్లలతో ప్రతీది కూడా నేను వాళ్ళతో షేర్ చేసుకున్నాను. చాలా బాగా వాళ్ళు విన్నారు. ఎందుకంటే నేను చెప్పే ప్రతి పాయింట్ వారికి ఒక చాలా ఒక బూస్ట్ లాగా అనిపించింది అనమాట. ఎందుకంటే నన్ను పిలిచినందుకు కూడా సారు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అరే మన మంచి పర్సన్ని మనం కాంటాక్ట్ అయ్యామే, మంచిగా చిల్ పిల్లలకి వాళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని. ఆ వీడియో మీరు చూసారు కదా, చూడండి ఆ వీడియో. ఒకళ్ళు మిస్ అయితే వీడియో చూడండి. అందులో చాలా బాగా వాళ్ళు కూడా చాలా బాగా విన్నారు, హ్యాపీ అనిపించింది. ఏ టైంలోనైనా సరే ఇలాంటిది ఏదైనా ఉంటే కూడా నాకు కాంటాక్ట్ చేయండి, ఇలాంటి అవకాశం ఉంటే నాకు మళ్ళీ చెప్పండి అని చెప్పి చెప్పారనమాట. ఆ రోజు అట్లా జరిగింది. ఏదంటే ప్రతిది కూడా మనం మనీతో ఏది కూడా సాధించలేమండి. కొంత కొన్ని విషయాలలో మనీ ఇంపార్టెంటే ప్రతి ఒక్కరికి, బట్ కొన్ని కొన్ని విషయాలలో మనీ అనేది వర్కౌట్ కాదు. అది నేను బాగా నమ్ముతాను. సో ఆ రోజు ఆ విధంగా జరిగిందనమాట. నేను చేసిన పని మంచిదా కాదా అనేది నాకు ఒక కామెంట్ ద్వారా మీరు నాకు చెప్పండి. మంచిదైతే గుడ్ అన్న, చాలా మంచిగా చెప్తున్నారు అని మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అయితే ఈరోజు నేను విన్నర్స్ని అనౌన్స్ చేయబోతున్నాను. ఆ విన్నర్స్ ఏంటి ఎలాగా అనేది మీకు తెలుసు కదా. మన కాన్సెప్ట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు మన వీడియోని. ప్రతి ఒక్కరూ మన కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది ఆన్సర్స్ అందరు ఆన్సర్స్ బాగా చేశారు. కాకపోతే ఏంటంటే నేను వీడియో స్టార్టింగ్లో ఈ క్విజ్ కాంటెస్ట్ గురించి స్టార్టింగ్ వీడియోలో నేను కొన్ని కండిషన్స్ అని అన్నీ నేను ఎట్లా మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలని ప్రతిది కూడా నేను చెప్పాను కదా. అది ఒకవేళ వారు చూసి ఉండకపోవచ్చు మేబీ. అయితే ఏం చేస్తున్నారంటే నేను ఏమన్నాను, ఒక కామెంట్లో సిక్స్ ఆన్సర్స్ రావాలి, ప్లస్ ఆన్సర్ చెప్పిన తర్వాత నాకు వాట్సాప్ చేయమన్నాను. అలాగా ఎవ్వరు చేయలేరు, కొంతమందినే చేశారు, చాలా వరకు ఎవరు చేయలేరు. సో కొంతమంది ఏం చేశారంటే ఆన్సర్ చెప్తున్నారు. సో నేను ఏం చెప్పాను, ఆన్సర్ చెప్తున్నారు బట్ వీడియో రిలేటెడ్గా ఆన్సర్ చెప్పమన్నా. కొంతమంది ఓన్ ఆన్సర్స్ చెప్పారు, అవి దీనికి సూటబుల్గా లేకుండే. కొంతమంది ఏం చేశారంటే త్రీ క్వశ్చన్స్కి ఒక కామెంట్లో త్రీ ఆన్సర్స్ చెప్పారు, నెక్స్ట్ త్రీ క్వశ్చన్స్కి ఇంకొక కామెంట్లో త్రీ ఆన్సర్స్ చెప్పారు. అక్కడ కూడా కొంచెం మైనస్ అయ్యింది. ఏమైందంటే ఒకటే కాన్ కామెంట్లో సిక్స్ ఆన్సర్స్ చేయమని చెప్పారు. ఎందుకంటే నేను ఆన్సర్స్ని ఎత్తుక్కోవడం కష్టం అని చెప్పి నేను స్టార్టింగ్లోనే మీ అందరికీ కండిషనల్గా ఆ వీడియో చేయడం కూడా అందుకోసమే, కండిషనల్గా ఇట్లా చేయండి ఇలా చేయండి అని ప్రతిదీ కూడా. ఇంకో కొంతమంది ఏం చేశారంటే సిక్స్ కామెంట్స్లో సిక్స్ ఆన్సర్స్ పెట్టడం జరిగింది. అయితే కొంతమంది ఏం చేశారంటే కొన్ని కొన్ని కామెంట్స్లో కొన్ని ఓన్గా చెప్పడము, అంటే వీడియోకి రిలేటెడ్గా లేని ఆన్సర్ చెప్పడము, ఇవన్నీ చెప్పారండి. సో don't worry అండి, మన కాన్సెప్ట్ నెక్స్ట్ కూడా రాబోతుంది, దానికోసం మీరు టెన్షన్ టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. సో మీ అందరూ ఈ కాన్సెప్ట్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా చాలా thank you so much. నేను చాలా హ్యాపీగా మీ యొక్క మీరందరూ ఇట్లా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. మన వీడియో చాలా సక్సెస్ కూడా అయ్యిందనమాట. ఎందుకంటే నన్ను ఎవరైతే కొంచెం డిస్కరేజ్ చేశారో ఇలాంటి కాన్సెప్ట్ల గురించి వారందరూ కూడా కొంచెం నోటి మీద వేలేసుకోవడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క కాన్స కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసినటువంటి విన్నర్స్ని అనౌన్స్ చేయబోతున్నాను. ఇందులో మనకి first prize, second prize, third prize కదా. ఫస్ట్ ప్రైజ్లో ఫోర్ పర్సన్స్ని డిసైడ్ చేశాను, సెకండ్ ప్రైజ్లో ఫైవ్ పర్సన్స్ డిసైడ్ చేశాను. ఎందుకంటే చాలా కష్టమైన సిచ్యువేషన్ జరిగింది. నెక్స్ట్ థర్డ్ విన్నర్స్ని టూ ఏ అన్నాను కానీ ఇప్పుడు త్రీ చేయాల్సి వచ్చింది. సో వీరందరి నేమ్స్ అయితే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ విన్నర్స్ నేమ్స్, ఫస్ట్ విన్నర్లో ఫస్ట్ విన్నర్స్లో ఫస్ట్ నేమ్ వచ్చి ఎన్ శ్రీలత, పాలకుర్తి మండల్, పెద్దపల్లి గ్రా పెద్దపల్లి తెలంగాణ. ఫస్ట్ విన్నర్లో second name P Keerthi Vadlapudi, Visakhapatnam. P Keerthi Vadlapudi, Visakhapatnam. అలాగే సెకండ్ ఫస్ట్ విన్నర్లో third person Lavanya, Gayatri Nagar, Karman Ghat, Hyderabad. Last first విన్నర్లో fourth person name వచ్చి Anthony Jyothi, four double three seven. తిను డీటెయిల్స్ అయితే ఇవ్వలేరు, రీసెంట్గా నాకు వాట్సాప్ చేశారనమాట. ఇక్కడనే హైదరాబాద్లో ఉంటారు, ప్రగతి నగర్ హైదరాబాద్లో. సో వారు ఈ ఆంథోనీ జ్యోతి వారి ఇది వీరంతా ఫస్ట్ విన్నర్స్ అనమాట. ఇప్పుడు సెకండ్ విన్నర్స్ నేమ్ వచ్చి ఫస్ట్ సెకండ్ విన్నర్లో first name Kota Amulya, R K Nagar, Chintalpad, Eluru, Andhra Pradesh. Second విన్నర్స్లో
Second person.
C Pramila, Medapuram, Sathya Sai district.
సెకండ్ విన్నర్లో third person Nagamalla Sandhya, Mandeswarapuram, East Godavari district. Second విన్నర్లో fourth person Mukkamalla Surekha, Hyderabad. Second విన్నర్లో fifth person Sai Rishitha, Om Shanti Nagar, Kadapa, Andhra Pradesh. వీళ్ళంతా సెకండ్ విన్నర్స్. థర్డ్ విన్నర్స్ వచ్చి థర్డ్ విన్నర్లో first name Nirmala, Saptagiri circle, Anantapur. Third విన్నర్లో second person Katikapudi Snehakumari, Ernagudem, Devarapalli మండలం. అంతే ఇచ్చారు అడ్రస్. మళ్ళీ నేను ఒకసారి కాంటాక్ట్ చేస్తాను మీతో. థర్డ్ విన్నర్స్లో third person last and least Devi Kontham, Uddanapuram, Nakkapalli మండలం, అనకాపల్లి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. వీరండి విన్నర్సు. సో వీరందరికీ కొత్త సంవత్సరం జనవరి లెవెన్త్ వరకు, అంటే ఈ జ twen twenty twenty six January eleventh వరకు మీకు ఈ యొక్క గిఫ్ట్లు అనేటివి మీకు డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి. ఎందుకంటే ఇంత లాంగ్ అని అంటున్నానంటే, ఇప్పుడు కొరియర్ నేను కొరియర్ చేస్తే వాళ్ళు ఎప్పుడు ఇస్తారో ఏంటో నాకైతే ఐడియా లేదు. ఎందుకంటే వాళ్ళకి నేను ఇచ్చిన తర్వాత ఒకరోజు వాళ్ళు చెప్పే డేట్ కంటే one day two days delay అవ్వచ్చు. సో లెవెన్త్ నేను డేట్ చెప్తున్నాను, లెవెన్త్ కంటే బిఫోర్గా రావచ్చు. ఒకవేళ బిఫోర్కి వస్తే హ్యాపీ, లేదంటే లెవెన్త్ వరకు కంప్లీట్గా అందరికీ డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి. దగ్గర ఉన్న వాళ్ళకి తొందరగా వెళ్తాయి, దూరం ఉన్న వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. అందుకోసమని లెవెన్త్ డేట్ అనేది ఫిక్స్ చేశాను. జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ లెవెన్త్కి కంపల్సరీగా మీ యొక్క గిఫ్ట్లు అనేటివి మీకు డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి. ఈ గిఫ్ట్లు మీకు డిస్ట్రిబ్యూట్ అవుతాయి కదా. నాకు స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్ దయచేసి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మీకు ఈ గిఫ్ట్లు అనేటివి డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయా లేదా అని అందరికీ తెలియాలి తెలియాలి మన వ్యూవర్స్కి కానీ సబ్స్క్రైబర్స్కి కానీ. ఇంకొంతమంది ఏంటంటే ఇది ఫేక్, ఈ క్విజ్ కాంటెస్ట్ అనేది కూడా ఫేక్ అని చాలా వరకు చాలామంది అంటున్నారండి. నాకు చాలా చాలా బాధేస్తుంది వీళ్ళు అంటుంటే. అందుకోసమే నేను పట్టు వదలని విక్రమార్కులాగా నేను అస్సలు వదలను. మీకు గిఫ్ట్లు పంపించేదాకా, మీకు డిస్ట్రిబ్యూట్ అయ్యేదాకా నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను గిఫ్ట్లు ఇచ్చే రోజు నేను ఆ కొరియర్కి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఒక వీడియో చేస్తాను. నేను గిఫ్ట్లను డిస్ట్రిబ్యూట్ అయిన తర్వాత ఒక వీడియో చేస్తాను. ప్లస్ ఈ ప్రతిదీ కూడా మీకు అప్డేట్ చేస్తూనే ఉంటా. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే, గిఫ్ట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఒక కొరియర్ అతను పలానా సంజయ్ మాగంటి కట్ స్టిచ్ నుంచి మీకు గిఫ్ట్ కొరియర్ వచ్చిందండి అని చెప్పి మీకు కొరియర్ అతను అడిగితే, మీరేం చేయాలి, ఒక వీడియో వీడియో అనేది రికార్డ్ చేయండి, షూట్ చేయండి. ఆ గిఫ్ట్ వచ్చినప్పటి నుంచి, మీరు గిఫ్ట్ తీసుకుంటున్నప్పటి నుంచి మీరు కానీ మీ మీ ఇంట్లో బ్రదర్ కానీ పిల్లలు కానీ సంథింగ్ ఎవరైనా సరే, మీ హస్బెండ్ కానీ ఎవరైనా సరే కొంచెం రిక్వెస్ట్ చేసి నా గురించి నా మీద దయుంచి ఒక వీడియో షూట్ చేయండి. చేసి మీరేం చేస్తారా, ఆ గిఫ్ట్ ఓపెన్ చేస్తూ చేసి చూపించండి. చేసిన తర్వాత ఆ కెమెరా ముందు మీరు నిలబడి నిలబడో కూర్చోనో సంథింగ్ మీకు ఏమనిపించింది, ఈ ఈ క్విజ్ కాంటెస్ట్లో మీరు పార్టిసిపేట్ చేసినందుకు మీకు ఏమనిపించింది, ఈ గిఫ్ట్ మీ దగ్గరకు వచ్చినందుకు మీకు ఏమనిపించింది, ఈ టోటల్ కాన్సెప్ట్ అంతా మీకు ఎలా అనిపించింది, ఒక మంచి రివ్యూ ఇవ్వండి. అంటే హ్యాపీగా ఉన్నారా, ఎట్లా ఏంటి అనేది ఒక చిన్న రివ్యూ ఇవ్వండి. ఆ రివ్యూ వీడియోని మీకు ఒక ఛానల్ ఉంటే కనుక మీ ఛానల్ అప్లోడ్ చేయండి. మీకు ఛానల్ లేదనుకోండి, ఆ వీడియో తీసి నాకు పంపించండి, వాట్సాప్ చేయండి. జస్ట్ ఒక one or two minutes video చాలండి. One or two minutes video ఎలా వీడియో షూట్ చేస్తారో చేయండి. చేసి మీరు వీడియో ముందు ఉండి నాకు ఒక వీడియో చేయండి. ఇంకొకటి, ఒకవేళ మీరు వీడియో ముందు కనిపించడం మీకు ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరు ఏదైతే గిఫ్ట్ తీసుకుంటున్నారో ఆ తీసుకున్న తర్వాత ఆ గిఫ్ట్ చూపించుకుంటూ ఒక వాయిస్ ఓవర్ ఇవ్వండి. వాయిస్ ఓవర్ ఏంటంటే షూటింగ్ కెమెరా అనేది ఆ గిఫ్ట్ వైపు పెట్టి మీరు వాయిస్ ఇవ్వండి. Thank you brother, మీరు ఇట్లాగా అని చెప్పి సోన్సో కాంటెస్ట్ నేను పార్టిసిపేట్ చేశాను, నేను విన్నరు, నా పేరు ఇది సోన్సో, అలా హ్యాపీగా ఉంది, పలానా వారు పలానా సంజయ్ మాగంటి కట్ స్టిచ్ ఛానల్ నుంచి ఇట్లా క్విజ్ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేసిన నాకు గిఫ్ట్ వచ్చిందండి ఇట్లాగా అని చెప్పి ఒక thank you అనమాట. అది ఒక thank you అంటే నాకు తెలి నాకు చాలా సంతోషం, నేను చేసింది ఇంత మంచిదా అని నాకు తృప్తి కలగడం కోసం ఇది ఒక చిన్న ఇది ఒక రిక్వెస్ట్ మీకు, కంపల్సరీగా వీడియో చేయండి. ఎవరైతే దీన్ని ఫేక్ అనుకుంటున్నారో వారికి కూడా తెలియాలి నేను మీకు గిఫ్ట్ వచ్చిందా పంపించానా లేదా అని. ఎందుకంటే మెయిన్ ఇలాంటి ఫేక్ అనేది బయటపడుతుంది కాబట్టి నా మీద దయుంచి ఈ వీడియో నాకు పంపిస్తే ఆ ఫేక్ అయితే ఎవరైతే ఫేక్ని బయటకి ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరికీ వీరందరికీ తెలియాలన్నమాట. తెలియడం కోసం నేను ఈ వీడియో చేయమంటున్నాను. సో మీరందరూ నాకు ఈ వీడియో పంపించి నా యొక్క నిజాయితీని నిరూపిస్తారని టోటల్గా మీ మీద నమ్మకం పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకొకటి చేతిలో దండం పెడుతున్నా, ప్లీజ్ దయచేసి ఇది మీరు అంటే ఏమవుతుందనంటే నేను మేము కరెక్ట్గా చెప్పలేదా, మాకు ఎందుకు గిఫ్ట్ రాలేదని బాధపడవచ్చు. మీరు అందరు మంచిగా ఆన్సర్స్ చెప్పారండి. కాకపోతే నేనేది ఏదైతే చిన్న కండిషన్ పెట్టానో ఆ కండిషన్లో కొంతమంది చేయలేకపోయారు. ఒక్కసారి మళ్ళీ నేను ఏమైతే చెప్పానో, మీరు ఏం ఆన్సర్ చెప్పారో, ఏ విధంగా చెప్పారో ఒకసారి మళ్ళీ మీరు ఆలోచన చేయండి. Don't worry, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అది మీరు నేను ఆ వీడియోలో నేను ఏదైతే చెప్తానో ఆ విధంగా మీరు చెయ్యండి, గిఫ్ట్ కొట్టండి. ఓకే, సో ఎలా ఉంది మన కాన్సెప్ట్, మన గిఫ్ట్లు ఇవన్నీ ఇవన్నీ ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చాలా అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరెవరు ఉన్నారో కొత్త వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా ఇలాంటి కాన్సెప్ట్లు ఈ క్విజ్ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయాలని ఎవరైనా ఉత్సాహంగా ఉంటే కనుక వారికి మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి కాన్సెప్ట్, ఈ టోటల్ కాన్సెప్ట్ ఎలాగుంది, మీకు నచ్చిందా, ఒక లైక్ చేయండి. ఓకేనా? అంతవరకు stay tune to Sanjay Maganti cut stitch. Thank you so much అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.